So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కస్టమ్స్ అధికారుల్ని ముగ్గురిని అరెస్ట్ చేశారు. కస్టమ్స్ అధికారులని ముగ్గురిని అరెస్ట్ చేశారు. సో వీరికి 7 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. వీళ్ళు డబ్బుల విషయాల్లో కొంచెం గొడవలు చేస్తున్నారు. నెక్స్ట్ కువైట్ యొక్క రెసిడెన్సీ కంప్లీట్ అయిపోతే, ఎక్స్పైర్ అయిపోతే మీ యొక్క బ్యాంక్ లావాదేవీలు కూడా ఆగిపోతాయండి. ఆర్టికల్ 18 ప్రకారం బ్యాంక్ లావాదేవీలు కూడా ఆపేస్తారు. ఓకే, డబ్బులు వేసుకోవడం, తీసుకోవడం కానీ అసలు ఎటువంటి చివరకు బ్యాలెన్స్ కూడా చెక్ చేసుకోలేరు, అటువంటి పరిస్థితికి వచ్చేస్తుంది. తర్వాత డ్రగ్ ట్రేడ్ చేస్తున్న పాకిస్తానీ వ్యక్తిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ కువైట్ ఉప ప్రధానమంత్రి గారిని, కువైట్ యొక్క ఉప ప్రధానమంత్రి గారిని కేరళ సీఎం గారు కలిశారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే మదీనాలో సౌదీ యొక్క మదీనాలో అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్న ఇద్దరు మహిళల్ని అరెస్ట్ చేశారు. అసాంఘిక కార్యక్రమాలు అంటే మీరు అర్థం చేసుకోగలరు. నెక్స్ట్ ఇద్దరు ఇథియోపియా వ్యక్తులను అరెస్ట్ చేశారండి, వీళ్ళే వాడు. సో మారక ద్రవ్యాలకు సంబంధించిన ఇందులో ఒక ఇండియన్ వ్యక్తిని కాల్చి చంపేశారు, వీళ్ళని అరెస్ట్ చేశారు. తర్వాత నాన్ సౌదీస్ కాని వాళ్ళు సౌదీలో ఆస్తులు కొనుక్కోవచ్చు, సౌదీ సంబంధించిన కంపెనీలో పార్ట్నర్లుగా కూడా జాయిన్ అవ్వచ్చు. అయితే ఈ నాన్ సౌదీలు అయితే ఎవరైతే ఆస్తులు కొనుక్కుంటారో, పార్ట్నర్గా జాయిన్ అవుతారో, వీరు ఏదైనా వైలేషన్ చేస్తే, ప్రాపర్టీ వైలేషన్ చేస్తే వీరికి 10 మిలియన్ రియల్ ఫైన్గా వేస్తారు. ఓకే, ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే అబుదాబిలో ఎన్ఎస్హెచ్ కంపెనీ ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తున్నా కొంత తెలియజేయండి. కొందరు మిత్రులకి ఆల్రెడీ వీసాలు వచ్చాయండి ఈ కంపెనీలో. నెక్స్ట్ యూఏ ప్రెసిడెంట్ గారు 2026ని ఫ్యామిలీ ఇయర్గా ప్రకటించారు. నెక్స్ట్ దుబాయ్లో ట్యాక్సీలో తిరుగుతారా మీరు, ట్యాక్సీ ప్రైసెస్ పెరిగాయంటే చూసుకోండి. నెక్స్ట్ రియల్ ఎస్టేట్ రంగంలో యూఏఈలో యూఏకి బాగా ఆర్థిక లాభాలు వచ్చాయి. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే రుస్తాకు ఇబ్రి ఈ రోడ్లలో చూసుకోండి. స్పీడ్ లిమిట్ తగ్గించారు, 80 నుండి 60కి తగ్గించేశారు, చూసుకోండి. డ్రైవర్ మిత్రులు చూసుకుని ప్రయాణించండి. అదే ఓవర్ స్పీడ్ ఫైన్ కూడా వేస్తారు. వామన్లో కస్టమ్స్ అధికారులు ఒక కారుని తనిఖీ చేసి పట్టుకున్నారండి. సో ఆ కార్లు ఇన్సైడ్ బంపర్ లాట్లోని ఈ టొబాకో సంబంధించిన ప్రొడక్ట్స్, ఎలక్ట్రానిక్ సిగరెట్లు, ఇటువంటి ప్రొడక్ట్స్ అన్నీ అదుపులో తీసుకున్నారు. సో నెక్స్ట్ చెకింగ్స్ జరుగుతున్నాయి, చూసుకోండి, చెకింగ్లు జరుగుతున్నాయి వామన్లో. తర్వాత ఈ కానూను ఉంది, ఇప్పటికీ కానూను ఉంది డిసెంబర్ 31 వరకు. సో దీన్ని ఉపయోగించుకోండి, రాయల్ వామన్ పోలీసు వాళ్ళ అధికారులు తెలియజేశారు. సో కానూన్ ఉంది, డిసెంబర్ 31 వరకు ఉపయోగించుకోండి అని తెలియజేశారు. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్లో కార్ షో జరిగిందండి. రేర్ కార్ షో అంటే ఇటువంటి కార్లు ప్రతి ప్రతి చోట కనపడవు అనమాట. కొంచెం ప్రత్యేకమైన కార్లు ఇవి. ఓకే, అత్యంత ఖరీదైన కార్లు కూడా. నెక్స్ట్ మలేషియా కింగ్ గారు బహ్రెయిన్ పర్యటనకు వచ్చారండి. మలేషియా కింగ్ గారికి ఘన స్వాగతం లభించింది. గాల్లో ఉండగానే ఆయన ఎస్కార్ట్ చేసి తీసుకొచ్చారు. సో ఎన్నో ద్వైపాక్షిక లావాదేవీలు, బిజినెస్ వ్యాపార సంబంధించిన విషయాలు చర్చలు జరిపారు. ఓకే, తర్వాత బహ్రెయిన్ యొక్క పవారీ అండ్ ఇండియా వారి యూపీఐని లింక్ చేసుకోవచ్చు. సో సులభమైన ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు ఇండియన్స్కి. తర్వాత ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే Qatar to Bahrain ferry boat యొక్క ప్రయాణం మొదలైపోయిందండి. ఆల్రెడీ కొందరు ప్రయాణిస్తున్నారు. నెక్స్ట్ ఖతర్లో చాలా షోరూమ్స్లో ఈ చాలా ఆఫర్లు పెట్టారండి. తక్కువ ప్రైస్కే డ్రెస్సులు, షూలు చాలా ఆఫర్లు పెట్టారంట. చూసుకుని ఎవరైతే వెకేషన్కి వెళ్ళేవారు. తర్వాత రెంటల్ కాంట్రాక్ట్స్, ఖతర్లో రెంటల్ కాంట్రాక్ట్స్ 25.1% పెరిగిందంటండి. సో అంటే ఈ టూరిజం బాగా డెవలప్ అవుతుంది కదా, అందువల్ల. సో నెక్స్ట్ అమెరికా ట్రంప్ గారు మరొక బాంబు వేశారండి. ఆ బాంబు ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి నో వీసా. అమెరికాకి వెళ్ళాలనుకుంటున్నారా, మీకు షుగర్ ఉండకూడదు, ఫిట్గా ఉండాలి. ఫిట్గా ఉంటేనే వెళ్తారు, లేదంటే షుగర్ ఉన్నా కూడా వీసా ఇవ్వమని చెప్పి కొత్త బాంబు వేశారు. సో దీనికి రేపు షేర్ మార్కెట్లో ఏ విధంగా రియాక్ట్ అవుతాయి అంటో ఈ ట్రంప్ వచ్చి పెంట పెంట చేసేస్తున్నాడు అంతాను. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.